మేడ్చల్ జిల్లా గట్కేసర్ మండలం గట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు వెంకటాపురంలోని నాడెం చెరువును సందర్శించిన కాంగ్రెస్ పార్టీ తోటకూర వజ్రేష్ యాదవ్ తూములు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ తోటకూర వజ్రేష్ యాదవ్ గట్కేశ్వరి మండలం వెంకటపురంలోని నాడం చెరువు తూమును రాత్రికి రాత్రే ధ్వంసం చేసి చెరువులోని నీళ్లను తీయాలని ప్రయత్నం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ ఇన్ఛార్జీ తోటకూర వజ్రేష్ యాదవ్ డిమాండ్ చేశారు శనివారం నాడెం చెరువును సందర్శించిన అనంతరం మాట్లాడుతూ నాడం చెరువు కబ్జా చేసిన వారే తూమును ధ్వంసం చేశారని దీని వలన ఎఫ్టిఎల్ పరిధి తగ్గించాలని దురుద్దేశంతో కొందరు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు ఈ విషయంపై హైడ్రా కమిషనర్ కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు ప్రత్యేక జీవోలతో రోడ్డును కుదించారని ఆరోపించారు తూమ్ ధ్వంసం చేసిన వారిపై రోడ్డు ఇరుకు చేసిన వారిపై చర్యలుంటాయని తెలిపారు ఈ కార్యక్రమంలో గట్కేసరి మండల అధ్యక్షుడు కర్ర రాజేష్ గట్కేసరి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మేమంతా కూడా డత్కేసారి ఉమ్మడి మండలానికి సంబంధించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు మాజీ గందలయ చైర్మను సర్పంచ్ మన వెంకటప్పుడు మాజీ సర్పంచ్ ఇద్దరు పార్టీ అధ్యక్షులు మొత్తం కూడా ఈ నాడెం చెరువు కానీ రావడం జరిగింది నాడెం చెరువు అంటే అరవై రెండు ఎకరాల చెరువు అరవై రెండు ఎకరాల చెరువుకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో గతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరూ కూడా ఈ చెరువు ద్వారా ఈ ప్రాంతం ఉన్న వ్యవసాయ మొత్తం పారేది మరి ఇక్కడ పల్లరాజేశ్వర రెడ్డి అని కాలేజీలు స్థాపించింది అనురాగ్ కాలేజీ రాత్రి ఆయన చెరువులో నిన్న హైకోర్టులో పిటిషన్ వేసి హైకోర్టులో ఆర్గ్యుమెంట్ అయింది ఆర్గ్యుమెంట్ అయినాక క్లియర్గా వైరాలు ఏదైతే ఉందో వాళ్ళు కేసు నడుస్తూ ఉంటే అలా తప్పించుకోవడానికి రాత్రి జేసీబీ నైట్లా రాత్రి రెండు గంటలకు పెట్టి తినందాక ఇక సీసీ కెమెరాలు ఏం లేవు ఏదైతే మనం తూమ్ లేపితే నీళ్ళని వెళ్ళిపోతే నా చెరువులో ఉంది అంటే ఆయన బిల్డింగ్లు మునిగిపోవన్న ఉద్దేశంతో మొత్తం తూమ్ పైకి లేపడం లేదు ఇరగొట్టి ఇరగొట్టి ద్వారా మొత్తం తూమ్ ఇరగొట్టి తూమును డామే డ్యామేజ్ చేసి తూముల ద్వారా ఆయన కాలేజీల సెంటర్లకు వెళ్ళి పది ఫీట్ల అంటే పది మీటర్ల నాల ఉంటుంది ఏదైతే తూము లేపితే నీళ్లు పోయేది నాలను దాదాపు మొత్తం నాలను కబ్జా పెట్టేసి అక్కడ నాల కబ్జా పెట్టిండు ఇక్కడ తూమిల కొట్టిండు అక్కడనేమో బిల్డింగ్లు కడతా మరి ఇలా ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రస్తుతానికి శాసనసభలో ఒక ఎమ్మెల్యేగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు వరంగల్ నుంచి వచ్చి ఈ ప్రాంతంలో భూమంతా కబ్జా పెట్టి చెరువు భూములు శిఖం భూములన్నీ కబ్జాలు పెట్టి కాలేజీలు కట్టి ఇటువంటి ప్రజాప్రతినిధులు మనకు అవసరమా అని చెప్పి నేను నిలదీస్తా ఉన్నాను ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే చెరువులో కడుతున్నటువంటి ఇళ్లను ఏమనంటే కాంగ్రెస్ పార్టీని చేస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఏదైతే హైరా ఉందో హైడ్రాను కూడా పెట్టి మమ్మల్ని బెదిరిస్తా ఉండని చెప్తా ఉన్నారు హైడ్రా అనేది ఇలాంటి పాపాకుల కోసమే వచ్చిందని చెప్పి నేను చెరువులు కబ్జాలు చేసేట్లు చెరువుకు సంబంధించినటువంటి నాళాలు కబ్జాలు చేసేట్లు అదేవిధంగా ప్రభుత్వ పొడకపోతే ఏమైనా ప్రభుత్వ భూమి ఉంటే అది కబ్జా చేసి ఫిఫ్టీ నైన్ జీవోలు పెట్టుకున్నారు అంటే అసలు ఏం జరుగుతుంది గత ప్రభుత్వంలో ఏం జరిగింది అవన్నీ బయటికి తీస్తా ఉంటే వీళ్ళు భయపడతా ఉన్నారు ఇప్పుడు చూడండి వంద ఫీట్ల రోడ్ రెండు వందల ఫీట్లు బాస్ బాస్టర్ రోడ్ ఇది రెండు వందల ఫీట్ల రోడ్ ఉంటే స్పెషల్ గా వరంగల్ హైవే నుంచి ఇక్కడ వెంకటపురం వరకు ఆయన భూమి ఎక్కడైతే ఉందో రెండు వందల ఫీట్లు అయితే నా కాలేజీలన్నీ పోతాయి అన్న ఉద్దేశంతో దీన్ని జీవో స్పెషల్ జీవో పెట్టి ఈ ప్రాంతాన్ని వంద ఫీట్లు చేసుకున్నాం ఆయన ముంగడనే మరి కనీసం వంద ఫీట్ల రోడ్డు ఆయన జీవో తీసి ప్రజలకు ఎంత అంతరాయన ఇరవై ఫీట్లు కూడా లేదు నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఏదైతే ఈ రోడ్ ఉందో తొందరగా నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఆ రోడ్డును బైడనింగ్ చేసుకోమని చెప్పి తెలియజేస్తా చట్టంలో ఏవైతే ఉందో వంద ఫీట్ నువ్వు జీవోదీసిన దాని ప్రకారం అది బైడనింగ్ చేసుకో దానితో పాటు నువ్వు చేసినటువంటి నిత్యమైన పనిని నీ మీద నీ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ సొసైటీలో ఎవరెవరైతే నంబర్ వాళ్ళందరి మీద కూడా పెట్టి జైల్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను చెరువులు కబ్జా పెడతావు తూములను అదే అదేవిధంగా నాలగ మీద నువ్వు కడతావు మరి నీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో నువ్వే చెప్పాల్సిగా నేను డిమాండ్ చేస్తా హైడ్రా ఏదైతే ఉందో నేను రేపు పొద్దున్నే టైం తీసుకొని హైడ్రాకి సంబంధించినటువంటి కమిషనర్ గారిని కలుస్తాం ఈ నాల మీద పెట్టినటువంటి నాలను అక్కడ కడుతున్నటువంటి బిల్డింగ్ను తొందరగా నియంత్రణ తీసుకుంటే బాగుంటుంది మీద కూడా కింద కేంద్రం పెట్టి లోపల వేయాలని చెప్పి చెప్తూ ప్రభుత్వాన్ని కూడా ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా దీనికి సంబంధించినటువంటి అరవై రెండు ఎకరాల భూమిని బౌండరీ చేసి ఎన్ని డబ్బులైనా బస్సు మేమంతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చెందా వేసుకొని ఆ కడీలు వాడతాం కనుక దాన్ని ఇఫ్టీలు కూడా పిక్ చేయమని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఖచ్చితంగా అంటే ఇక్కడ చూడడానికి వచ్చిన విలేకరులను కూడా కిందేసి కొట్టిన వీడియో చూసిన కేసు పెట్టి లోపల వేయాలి వాళ్ళను ఎవరైతే విలేకరిని పెట్టి ఆ విలేకరుని సోమోటగా కాంప్లైంట్ తీసుకొని ఆ కేసులో నమోదు చేయమని చెప్పి చెప్పి తెలుసు తెలియజేస్తూ ఈ ప్రాంతానికి పట్టినటువంటి శని అక్కడ మల్లారెడ్డి ఇక్కడ మల్లారాజేశ్వరెడ్డి అక్కడ ఆయన చెరువులు కుంటలు కబ్జలు పెట్టి ఆయన అదే పని చేస్తాడు కామీర్పేట చెరువు పెట్టిండు హైదరాబాద్ చెరువు పెట్టిండు మేడ్చల్ చెరువు పెట్టిండు ఉల్లబోజం చెరువు అన్ని చెరువులలో కాలేజీలే ఇక ఇక్కడ ఈ దూర అక్కడ ఆ దూరం అక్కడ భాగం ఈ గట్కేశ్వర మండలం ఈయన మేడ్చల్ మండలంలో ఆయన ఇద్దరిని కూడా సభ్యత్వం రద్దు చేయాలి ఎమ్మెల్యే పదవికి రిజన్ పెట్టాలి చేసినటువంటి అవినీతి మీద వాళ్ళందరూ కూడా జైళ్ళు పెట్టాలని ఇంకోటి హలో ఎవ్రీవాన్ నమస్తే దిస్ ఇస్ సుష్మితా బెనర్జీ ప్లీజ్ లైక్ కమెంట్ అండ్ షేర్ అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ ఛానల్ థ్యాంక్ సో మచ్ బాబాయ్